నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. చికెన్ రేటు విషయంలో చికెన్ షాప్ యజమానితో దురుసుగా ప్రవర్తించి అతనిపై దాడి చేసిన సంఘటన పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లిలో చోటు చేసుకుంది. సీసీ కెమెరాలో రికార్డైన ఈ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.
చికెన్ ఇచ్చే క్రమంలో దుకాణం నిర్వాహకునితో ఘర్షణ జరిగింది. దీంతో ఆగ్రహించిన సదరు యువకులు చికెన్ కొట్టే కత్తులతో పట్టుకొని దాడి చేశారు. ఈ ఘటనలో దుకాణం నిర్వాహకుడు రషీద్, నయీంలతో పాటు గొడవను ఆపేందుకు వెళ్లిన రాజేష్ అనే మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. అక్కడి నుండి వారు కారులో పరారయ్యారు. సుల్తానాబాద్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. చికెన్ సెంటర్ నిర్వాహకుడు నయీం పాషాపై కత్తులతో దాడికి పాల్పడిన కేసులో ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు సుల్తానాబాద్ ఎస్ఐ శ్రవణ్ కుమార్ తెలిపారు. ఎస్ఐ తెలిపిన వివరాల ప్రకారం, గోదావరిఖనికి చెందిన గుల్ల మహేష్, అతడి బావమరిది పెద్దపల్లిలోని శాంతినగర్కు చెందిన మబ్బు ప్రవీణ్లు నర్సయ్యపల్లికి బంధువుల ఇంటికి వెళ్తూ మార్గమధ్యంలో గర్రెపల్లిలోని నయీం పాషా వద్ద చికెన్ కొనుగోలు చేయడానికి ఆపారు. గతంలో ఓసారి చికెన్ ఆలస్యంగా ఇచ్చినందుకు గొడవపడి నయీం పాషాను చంపుతామని బెదిరించారట. ఈ నేపథ్యంలో వీరిద్దరితో పాటు జమ్మికుంటకు చెందిన ఆకుల శంకర్ వర్మ, గోదావరిఖనికి చెందిన బలి మహేందర్, కొత్తూరు సంపత్ కుమార్ కలిసి పాషాను చంపాలని పథకం వేసుకున్నారు. గురువారం కారులో గర్రెపల్లికి బయలుదేరారు. సుల్తానాబాద్ మండలం గొల్లపల్లి వద్ద మద్యం తాగి గర్రెపల్లిలోని పాషా చికెన్ సెంటర్ వద్దకు వచ్చి చికెన్ కావాలని అడిగి మరీ గొడవకు దిగారు. ఆ సమయంలో నయీం సోదరుడు రషీద్ అక్కడే ఉండగా వీరిద్దరిపై కత్తులతో దాడి చేశారు. ఇరుగు పొరుగు వారు అక్కడికి చేరడంతో కారులో పారిపోయారు. కాట్నపల్లి వద్ద వాహనాల తనిఖీ చేస్తున్న క్రమంలో కారును, కత్తులను అదుపులోకి తీసుకున్నారు. బాధితుల ఫిర్యాదుతో ఐదుగురిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు ఎస్ఐ తెలిపారు.